హాయ్ గాయ్స్, ఈరోజు మనము పెసర లడ్డూలు చేసుకుందాము. దీంట్లో మంచిగా ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? దీనికోసం ముందుగా నేను 2 కప్పుల వరకు పెసలు తీసుకుంటున్నాను. సో పచ్చి పెసలు తీసుకొని ఇవి బాగా కడుక్కోవాలన్నమాట. 2 నుంచి 3 సార్లు కడుక్కుంటే ఏమైనా మట్టి కానీ నలకలు కానీ ఏమైనా ఉంటే పోతాయి. సో ఇలా కడిగిన తర్వాత ఇలాగ వడపోసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక బాండల్లో హై ఫ్లేమ్లో వేసుకొని మొత్తము వాటర్ అంతా కూడా పోయి పొడి పొడిగా అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్లేమ్ని లోలోకి పెట్టుకొని ఇది కంప్లీట్గా మనం లోపల నుంచి పప్పు పెట్టుకుంటే కొంచెం కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ 2 కప్పుల వరకు బెల్లం తీసుకున్నాను. అందులో దానికి కొంచెంగా వాటర్ పోసుకోవాలి. జస్ట్ ఒక 50 ml water పోసుకుంటే సరిపోతుంది. సో ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనము పాకం ఏం పట్టట్లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. సో కరిగిన తర్వాత ఇలా వడగట్టుకొని దీన్ని జస్ట్ ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. పాకం ఏమీ పట్టుకోవాల్సిన అవసరమే లేదు. సో ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మిక్సర్ జార్లో ఇందాక వేయించి చల్లార్చుకున్న పెసర్లను కూడా వేసుకొని కొంచెం ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా ఫైన్ పౌడర్ అయిన తర్వాత దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండల్లో మనము దాదాపు నేను ఇక్కడ అరకప్పు వరకు నెయ్యి యాడ్ చేస్తున్నాను. దీంట్లో మనకి నచ్చినన్ని నట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చాప్ చేసిన బాదము అండ్ పంప్కిన్ సీడ్స్ మాత్రమే యాడ్ చేశాను. సో ఇలాగా ఇవి బాగా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇందాక మనము పౌడర్ చేసుకున్న పెసరపిండిని కూడా వేసుకోవాలి. ఇది బాగా నెయ్యిలో కలిసేలాగా ఫ్రై చేసుకొని మంచిగా స్మెల్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీకు ఇక్కడ నెయ్యి సరిపోలేదు అంటే ఇంకొంచెం ఒక నుంచి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము ఫ్రై చేసుకున్న నట్స్ కూడా వేసుకొని జస్ట్ ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనము బెల్లాన్ని సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా స్వీట్కి తగినట్టు చూసుకుంటూ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకునేటప్పుడు బెల్లం అనేది మనకి కంప్లీట్గా చల్లారిపోయి ఉండాలి, వేడిగా అనేది అస్సలు ఉండకూడదు.
సో ఇదంతా ప్రాసెస్ కూడా మనము స్టవ్ ఆఫ్ చేసి చేసుకోవాలి. సో ఇలాగ మనకు తగినంత సిరప్ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని మీకు కావాలి అనుకుంటే హ్యాండ్కి నెయ్యి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏం అప్లై చేసుకోకుండా కొంచెం గట్టిగా ఇలాగ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇలాగా మనకి నచ్చినన్ని సైజులో చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. సో మనకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ నుంచి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.